Welcome to Sama six T V news. Nirmal జిల్లా తానూరు మండల కేంద్రంలోని మార్కండేయ ఆలయంలో శుక్రవారం మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కుల బాంధవులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాపూజీ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు రచ్చ భూమన్న, గౌరవ అధ్యక్షులు ఆసం పోషెట్టి, తానూరు సంఘం అధ్యక్షుడు బండేవార్ ధర్మన్న, ఉపాధ్యక్షులు సిర్మల్వార్ నరేష్, సంఘం సభ్యులు పోషెట్టి టి సంతోష్, నరసింహులు, శంకర్, రాజు, నాగభూషణ్, నాయకులు గణేష్, సాయినాథ్, ఆయా గ్రామాల సంఘం కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
టీవీ ఛానల్
కొంచెం ఇట్లా.
ముప్పై యాభై చేస్తే
ఆ, రావాలి, యువకు రక్తం అవసరమే, యువకు రక్తం అవసరం.
ముప్పై యాభై చేస్తే
వీడియో తీస్తారా ఫోటోనా?
Photo video.
జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై పద్మశాలి, జై జై పద్మశాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను నెరవేరుద్దాం, నెరవేరుద్దాం. బాపూజీ ఆశ.
నా పేరు నాగభూషణ్, నా విలేజ్ జైబీ మండల్ తాలూకు. కొండ లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలి ముద్దు బిడ్డ తెలంగాణ కోసం ఎంతో పోరాడిండు. కానీ లాస్ట్ టైం తెలంగాణ చూడలేకపోయిన పాపం ఆయన చనిపోవడానికి తెలంగాణ వచ్చింది. నాకు తెలిసి కొండ లక్ష్మణ్ బాపూజీ మొట్టమొదటి తెలంగాణ యుద్ధం సాధించిన ఆయన. దాని తర్వాత ఆచార్య వీళ్ళందరూ మళ్ళీ తర్వాత సాధించినారు. దాంతోపాటు అలాగే మన పద్మశాలి సంఘం కోసం కొండ లక్ష్మణ్ బాపూజీ బాగా కార్యం చేసిండు. అందరికీ ఐకమత్యం తేవడానికి ఆయనంత మటుకు శక్తిగా ప్రయత్నం చేసిండు. ఆయన ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు కాబట్టి రాజకీయ పరంగా ఈ మా కులం పరంగా అన్ని రకాలుగా మన కోసము అభివృద్ధి చేసిండు.
కోలూరు గ్రామం నుంచి రాములు గారు కూడా వచ్చారు. ఉన్నారు. మీడియా నుంచి కూడా రండి అందరూ, అందరూ ఆహ్వానితులే. ప్రత్యేకంగా అందరూ వచ్చిన వాళ్ళంతా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి బాపూజీ గారికి పూజలు నిర్వహించాలి.
అయిపోయింది. దా. అందరూ అందరూ చేయొచ్చు. వేరే పో. ఏ.
తాపాలు జయతమది తాపాలు.
దా. అయిపోయి ఒకటి కొట్టేసి కొట్టే కొబ్బరికాయ.
కరెక్ట్ ఆ గీత.
వెరీ గుడ్. మీద పెట్టేసేది.
అక్కడ అక్కడ పెట్టుకోరు.
సరే.
ఓకే, పూజ చేసింది.
చేయలే మీరు.
అలాగే కావాలి.
అందరూ అయిపోయింది, అందరూ అయిపోయింది. మీరు అయిన తర్వాత వస్తే రైట్, పర్వాలేదు. చాలా సంతోషం. ఇంకున్నారా మిత్రులు ఎవరన్నా చేసేవాళ్ళు? పూజ అందరు నెరవేర్చిందా? వాళ్ళు వస్తూనే ఉంటారు మన వాళ్ళు అందరూ.
రెండు రెండు మూటలు నీళ్ళు అన్నట్టు మరి పిల్లలు చెప్పారు కానీ వెళ్ళదు మా మేము చెప్తే మాకు చెప్పాలి.
ఆచార్య కొండ లక్ష్మణ్ గారి జయంతి అన్ని విలేజ్ల నుంచి వచ్చిన మన కుల బాంధవులు అందరికీ నా నమస్కారం. ప్రతి సంవత్సరం ఇది కొండ బాపూజీ జయంతికి రావాలని కోరుకుంటున్నాను. జై మార్కండే, జై మార్కండే.
ఈరోజు మన పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మన మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చేసిన ముద్దు మన పద్మశాలి ముద్దు బిడ్డలకు, కుల బంధువులకు నా యొక్క శుభాభినందనాలు. మరియు మరి కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి మనము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. మరి మన కులంలో ఏ ఊళ్ళో చూసినా కానీ మన జయంతి సందర్భంగానే మనం ఏకతాటిగా అవుతున్నాము. తర్వాత ఏ పనులలో కానీ మన గ్రామాలలో అభివృద్ధి పనులలో కానీ మనము భాగస్వామ్యం తీసుకుంటలేము, మన పనిలో మనం ఉంటున్నాము. కాబట్టి మన కుల బాంధవులు, యూత్ కానీ మన తమ్ముళ్ళు కానీ వాళ్ళకు మనము కొంచెం అవకాశం ఇచ్చి వాళ్ళకు కూడా గ్రామ కమిటీ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి గ్రామంలో ఏం అభివృద్ధి జరుగుతున్నదో మన కుల బాంధవులకు తెలవాలా, మనకు కూడా ఒక అధికారం మన మన వంతు మనకు కూడా కావాలని చెప్పేసి మన వాళ్ళలో ఉంటేనే మనకు తెలుస్తుందని చెప్పేసి మనల్ని కూడా భాగస్వామ్యం తీసుకొని అందరూ ఈ రాజకీయ పరంగా ముందుకు ఎదగాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన కుల బంధువులందరికీ నా యొక్క అభినందనలు చెప్తూ.
నేడు ఈరోజు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ప్రతి సంవత్సరం మాదిరిగా ఇరవై ఏడు తేదీన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి జరుపుకున్నాం. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులు, అది ఒక మనకు ముఖ్య గర్వకారణము. ఆయన రాజకీయంగా సెంట్రల్ మినిస్టర్గా మరియు మన కుల మన కుల బాంధవుల గురించి మన అతను పోరా పోరాడినంత వరకు ఎవరు పోరాడలేరు. మరి అతను ఖచ్చితంగా ఎప్పుడు మన కుల కుల బాంధవులందరూ ఒకే ఐక్యతతో ఉండాలి, ఒకే తాటికి రావాలి అని బాగా పోరాడిండు. అదేవిధంగా తెలంగాణ తొలి ఉద్యమ పౌరుడు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ అని మన కుల బాంధవులు గర్వపడాలని కోరుకుంటూ.
समाज बांधवांनी आलेल्या उपस्थित सर्व समाज बांधवांना जय मार्कंडेय. समाजा सामाजिक आर्थिक मध्ये विकास करण्यासाठी एकत्रित येऊन प्रत्येक वेळेला आपण समाजामध्ये एकत्रित येऊन जर आपण जर गाव गाव असो की शहर असो की समाज असो, प्रत्येक वेळेला आपण जर एकत्र आलो तर आपण पुढे काही विकास करू शकतो. असंच आपला समाज मागे पडत राहिला. प्रत्येक वेळेला आपण कोणत्या कोणत्याही विभागात राहू द्या, आपण त्याच्यामध्ये सहभाग करून सरपंच म्हणल्यासारखं सहभाग घेऊन आपण पुढे यायचा विकास विचार करायला पाहिजे. प्रत्येक जण असं डरपोक मागे राहून कुठल्या कोणत्याही गोष्टीला कमजोर समजून आपण मागे राहायला नको आहे. तर सगळ्याला एकच विनंती आहे की प्रत्येक वेळेला दरवर्षीप्रमाणे मागच्या वेळेला असो, या वर्षी असो, पुढच्या वर्षी असो, आपल्या संख्येमध्ये वाढ होऊन प्रत्येक सम प्रत्येक जण सहभाग घेऊन प्रत्येक जण प्रत्येक आपल्या समाजाला कसं वर उचलता येईल या गोष्टीवर विचार करून आपण पुढे अजून वाटचाल करू शकतो.
సాయిలు అందరూ అందరూ ఇట్లా లూజ్గా ఉండండి.
माझे दोन शब्द संपवतो.
తానూరు మండల కుల బాంధవులందరికీ జై మార్కండేయ, అందరికీ జై పద్మశాలి. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని తానూరుకు వచ్చేసిన ఆయా గ్రామాల పద్మ బాంధవులందరికీ నా యొక్క శుభాభివందనము. సమాజంలో ఒక బలమైన నాయకుడుగా ఉన్నారంటే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని మనము చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో తెలంగాణ కోసం జరిగిన ఎన్నెన్నో ఉద్యమాలు చేసిన మహామనిషి ఆయన, ఉక్కు మనిషి బాపూజీ. బాపూజీ అని మనము ఎంతో ప్రేమగా పిలుచుకుంటున్నాము. ఆయన మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో జన్మించడం మనకు ఇంకా ఆనందదాయకం. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం మన రాష్ట్రంలో మొదలైందో అప్పుడైతే తన అసలు ఈ ఉద్యమానికి ఊపిరి పోసింది కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పాలి. ఇక్కడ హైదరాబాద్ నగరంలో తెలంగాణ ఉద్యమ పోరాటానికి స్థలం లేనప్పుడు కూడా తన సొంత జాగాను ఇచ్చి ఈ ఉద్యమాలు చేసిన ఆ మహామనిషి కొండా లక్ష్మణ్ బాపూజీ. అయితే మన పద్మశాలి కులంలో, మన వంశంలో చాలా మంది మహానుభావులు జన్మించారు. మన సమాజ అభివృద్ధి కోసము, వాళ్ళు కులాభివృద్ధి కోసము ఎంతో సేవలు అందించారు. అందులో ఆలయ నరేంద్ర టైగర్ను కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి టైగర్లు ఉన్నారు పద్మశాలిలో. మరి మనము ఈ వాళ్ళ యొక్క జీవితాలను మనం ఆదర్శంగా తీసుకొని బతికితేనే మనకు బతుకు తెరువు రేపటి నాడు కాదా. పద్మశాలిలంతా ఐక్యంగా ఉండి వాళ్ళ అడుగు జాడలలో నడుద్దామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.